చెప్పండి అన్న, మీరు సడన్ గా భారతీయ జనతా పార్టీలోకి ఎందుకు రావాలి? ఒకవేళ మీరు అధికారం వైపు పోవదలుచుకుంటే కాంగ్రెస్కి వెళ్ళొచ్చు కదా, మీరు ఎందుకు సడన్ గా బీజేపీలో జాయిన్ అయ్యారు?
అంటే నేను దాదాపు 15 సంవత్సరాలు బయట ఉన్నాను.
Okay
ఇక్కడ outside of India, Canada అయితేంది, జమైకా అయితేంది.
okay okay
first నుంచి కూడా నేషనలిస్టిక్ వ్యూస్, మనం దేశం ఎట్లుంది, దేశంకి ఏమవుతుంది, ఏం కావాలా.
okay
నేను యుఎన్లో కూడా పనిచేసిన, అందుకని నాకు చూసుకుంటాను ఇక్కడికి అక్కడికి. అయితే అప్పుడేమో తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రావాలనేది, ఎందుకంటే ఇష్టపడే ఊరు మా ఊరు, అందుకని తెలంగాణ వస్తేనే మనం బాగుపడతాం అనే దాంట్లో ఒకటి, దాంట్లో భాగంగా కేసీఆర్ గారు తెలంగాణ వైపు పోరాడుతూ ఉన్నారని మనం తెలంగాణ వైపు ఆకర్షితులు కావటం.
okay okay
and ఇక్కడికి వచ్చినాక 2016లో నేను వచ్చినాక నేను చేస్తున్న ఈ యూత్కి వీటన్ని సేవలు చూసి అప్పుడు కేసీఆర్ గారు పిలిచి నన్ను అక్కడ టికెట్ ఆఫర్ చేయటం, అక్కడ పోటీ చేయటం జరిగింది.
okay okay
అయితే ఫస్ట్ నుంచి కూడా మోడీ గారిని చూసినాక Modi గారు అంటే అభిమానం, మోడీ గారి మీద ఈ దేశానికి ఏమైనా చేయగలుగుతారు, ఎందుకంటే తనకి దేశమే కుటుంబం.
okay
ఇప్పుడు మనం అందరం అనుకుంటా ఉన్నాం మోడీ పరివార్ అనేది ఒక పెద్ద స్లోగన్ అయిపోయింది, కానీ ఆయన నిజంగా కూడా ఏది లేకుండా తను మొత్తం దేశం కోసం ఈ అంకితం చేయాలన్నట్టు తన జీవితాన్ని చేసి పనిచేసే తత్వం. ప్లస్ ఇక్కడ ఉన్న వాళ్ళకంటే కూడా నేను బయట నుండి వచ్చిన ఎట్లా మనం
అంటే బేసిక్గా ఎన్ఆర్ఐస్ అంటేనే కొంత బీజేపీ కన్సల్ట్గా అంటే మోదీ ఇష్టపడతారు.
ఇష్టపడతారు.
అవును.
దాంట్లో ఎందుకు అంటే అంతకుముందు 2000 నుంచి 2015-16 దాకా ఉన్న అంతకుముందు మన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ఎవరన్నా బయటకు వస్తే వచ్చిండ్రు పోయిండ్రు అనేది కానీ ఎప్పుడు వచ్చిండ్రు ఎప్పుడు పోయిండ్రు అనేది ఒక తెలియకపోయేది విదేశాలలో.
ఓకే, విదేశాల్లో.
కానీ 2015లో కెనడా వస్తే మన మోడీ గారు మొత్తం అక్కడున్న కెనేడియన్ ప్రైమ్ మినిస్టర్ అంటే తన ఏమంటారు ప్రోటోకాల్ పక్కన పెట్టి మోడీ గారిని పక్కన వేసుకొని తిరిగిండ్రు మొత్తం.
ఓకే.
అంటే అట్లా ఇద్దరు ఒక ఫ్లైట్లో రాకూడదు, పెద్ద దుమారం లేచింది ఆడ. అయినా కానీ మోడీ గారికి ఉన్న అభిమానం, మోడీ గారి మీద ఉన్న క్రేజు ఒక్క దేశంలో కాదు విదేశాలలో కూడా, దాంతోపాటు ఇండియన్కి కూడా క్రేజ్ పెంచిన నాయకుడు ఇవాళ మోడీ గారు. ఇంతకుముందు ఇండియా అంటే అమెరికాలో రెడ్ ఇండియన్స్ అని, అంటే ఇండియా అనేది ఒక కంట్రీ ఉంది, ఇండియన్స్ అనేది ఉన్నది కూడా చాలా మందికి తెలియదు.
అంత గుర్తింపు లేదు మనకు అసలు.
ఈ రోజు ఆ గుర్తింపు తెచ్చిన నాయకుడు ఇండియాకి కానీ ఇండియన్కి కానీ ఒక ప్రైడ్ తెచ్చిన నాయకుడు ఇలా మోడీ గారు.
ఓకే.
ఇవన్నీ చూసినాక మొన్న సరే ఏదో రకంగా రాజకీయాల్లో ఉన్నాం, జనాలతో సంబంధాలు ఉన్నాయి, ఎప్పుడు ప్రజలతో పనిచేయాలనుకుని వచ్చినాం, మనం ఒక మార్పు తీసుకురావాలనుకుని వచ్చినాం. కానీ ఇదంతా కూడా రీజనల్ పార్టీస్లో ఉంటే చేయలేము. ఎట్టి పరిస్థితుల్లో జాతీయ పార్టీలో ఉండాలా, జాతీయ వాదం వైపు ఉన్నట్టు ఉండాలా. ఏదైనా ఏ రాష్ట్రమైనా మేము యుఎన్లో పనిచేసినప్పుడు అనుకునేది whole world is a global village అంటే మనం ఏదైనా వరల్డ్ మొత్తం ఒక గ్లోబల్ విలేజ్గా భావించడంలో ఒక చిన్న ప్రాంతానికి పరిమితం కాకూడదు.
అంటే మీరు రాజకీయాలకు రాకముందుకు బయట ఉన్నప్పటి నుంచే మోదీ అంటే మీకు ఇష్టం బాగా.
మోడీ గారు అంటే ఇష్టం, అది కూడా ఒక భాగం ఈరోజు నిర్ణయం తీసుకోవడానికి.
ఓకే.
దానికి తగ్గట్టు ఇమీడియట్గా నేను ప్రజలకి చేసిన సేవలు అయితేంది, హుజూర్ నగర్లో నేను చేసిన అభివృద్ధి అయితేంది, ప్రజలకు అందుబాటులో ఉన్నది అయితేంది, మనం ఇంకొద్దిగా బీజేపీలో అయితే నేషనల్ పార్టీస్ ఈరోజు ఎన్నో పథకాలు, ఈరోజు మనం ఇప్పటిదాకా ఇక్కడ చెప్పుకోలేని పథకాలు ఉన్నాయి ఇలా మోడీ గారికి. అవన్నిటిని జనాల దగ్గరికి తీసుకుపోవచ్చు. ఈరోజు 80 కోట్ల మందికి ఫ్రీగా రైస్ డిస్ట్రిబ్యూషన్ అయితేంది, రకరకాల ముద్రా లోన్స్ అయితేంది, ఎవరినైనా ఫ్రీ అని కాదు, ఫ్రీ ఇవ్వకుండా నీలో టాలెంట్ని పెంచి ప్రతి ఒక్కరిని.
మీరు బీజేపీలో జాయిన్ కాగానే మోదీ గారిని కలిసిండ్రు అనుకుంటే ఏదో స్టేజ్ మీద.
అవును,
అంటే మోదీ మీకు విదేశాల్లో మోదీ అంటే ఇండియా అంటే క్రేజీ ఉండి, అంటే మోదీ అంటే బాగా విన్నారు కదా. సో మీరు జాయిన్ కాగానే కలవడంతో ఎట్లా ఉంది ఆ ఫీల్, ఎట్లా ఉంది, మీ అనుభూతి ఎట్లా ఉంది?
నిజంగా ఈరోజు మోడీ గారు అంటే